Good morning, this is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. స్థానిక ఎన్నికలకు 45 రోజుల డెడ్లైన్. అధికారులకు సంకేతాలు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. ఆలోగా బీసీలకు 42% రిజర్వేషన్లపై క్లారిటీ. బిల్లును 9వ షెడ్యూల్లో చేర్చేలా ఢిల్లీ వేదికగా నెలపాటు కేంద్రంతో పోరాటం. కేంద్రం అడ్డుకుంటే రిజర్వేషన్లపై రెండు ప్రతిపాదనలు. ఒకటి నేరుగా అమలు చేయడం, రెండు కోర్టు బ్రేకులు వేస్తే పార్టీ పరంగా 42% సీట్లు. జూన్లో ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్ నిర్వహించేలా ఏర్పాట్లు. ఇప్పటికే ఎన్నికల ఆలస్యంతో ఆగిపోయిన ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్. వివిధ కారణాలతో పెండింగ్ పడుతూ వస్తున్న స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం డెడ్లైన్ పెట్టుకుంది. ఏప్రిల్ 1 నుంచి 45 రోజులుగా నిర్వహించేలా డిసైడ్ అయింది. స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగాల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే బిల్లును శాసనసభ మండలిలో ఇప్పటికే ఆమోదించుకున్న రాష్ట్ర సర్కార్ వాటిని రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చేలా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తేవాలని భావిస్తుంది. సన్నబియ్యం స్కీమ్ ఇయాలనే ప్రారంభం. హుజూర్నగర్లో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. 30,000 మందితో భారీ బహిరంగ సభ. దేశంలోనే తొలిసారి రాష్ట్రంలో సన్నబియ్యం పంపిణీ. దేశంలో తొలిసారి రాష్ట్రంలో రేషన్ షాపులో సన్నబియ్యం పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఈ స్కీమ్ను ఉగాది సందర్భంగా ఆదివారం ప్రారంభించనుంది. హుజూర్నగర్లో నిర్వహించిన భారీ బహిరంగ సభలో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డి సన్నబియ్యం పంపిణీ స్కీమ్ను ప్రారంభించనున్నారు. ఈ పథకం కింద రేషన్ కార్డు లబ్ధిదారులకు ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున సన్నబియ్యం ప్రభుత్వం పంపించేయనుంది. వానాకాలంలో కొనుగోలు చేసిన సన్న వడ్లను సీఎంఆర్ కింద మిల్లులకు ఇచ్చిన సర్కారు అందులో దాదాపు సగం బియ్యాన్ని ఇప్పటికే జిల్లా స్థాయి గోదాములకు తరలించింది. ఏప్రిల్ కోటాకు సంబంధించి ఇప్పటికే ఎమ్మెల్యేస్ పాయింట్లకు అక్కడి నుండి రేషన్ షాపులకు సన్న బియ్యం సరఫరా మొదలైంది. మయన్మార్ భూకంప మృతులు 1644, 3004 మందికి గాయాలు, శిథిలాల కింద వేలాది మంది. రోడ్లు బ్రిడ్జిలు ధ్వంసమవడంతో సహాయక చర్యలకు ఆటంకం. మయన్మార్లో శనివారం మళ్లీ ప్రకంపనలు. మయన్మార్కు ఇండియా సహా పలు దేశాల సాయం. మయన్మార్లో శుక్రవారం సంభవించిన భారీ భూకంపంలో మృతి చెందిన వారి సంఖ్య 1644 పెరిగిందని మిలిటరీ ప్రభుత్వం జూంటా శనివారం ప్రకటించింది. దాదాపు 3408 మంది గాయపడ్డారని వెల్లడించింది. శిథిలాల కింద ఇంకా వేలాది మంది ఉండొచ్చునని, మృతుల సంఖ్య భారీగా పెరగవచ్చునని భావిస్తున్నారు. మయన్మార్లో భూకంపం సృష్టించిన విధ్వంసం చాలా తీవ్ర స్థాయిలో ఉందని, మృతుల సంఖ్య 10,000 దాటిపోయే అవకాశం ఉందని యుఎస్ జియాలజికల్ సర్వే USGS తెలిపింది. శుక్రవారం మయన్మార్లో రెండో అతిపెద్ద నగరమైన మండాలే సిటీకి సమీపంలో రిక్టర్ స్కేల్పై 7.7 తీవ్రతతో సంభవించిన భారీ భూకంపం దాటికి పెద్ద పెద్ద భవనాలు, బ్రిడ్జీలు కూలిపోగా అనేక చోట్ల రోడ్లు రెండుగా చీలిపోయాయి. కాజీపేట రైల్వే డివిజన్ హోదాపై ఏపీ కుట్ర. టీడీపీ సర్కార్ విజ్ఞప్తితో విజయవాడకు తరలించే యోచనలో కేంద్రం.
ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. అగ్రనేత జగదీష్ సహా 17 మంది మావోయిస్టుల మృతి. మృతుల్లో 11 మంది మహిళలే. భారీగా ఆయుధాలు స్వాధీనం. సుక్మా జిల్లా కేర్లపాల్ ఏరియాలో ఘటన. పక్కా సమాచారంతో మావోయిస్టుల ప్లీనరీపై అటాక్. నలుగురు జవాన్లకు గాయాలు. ఈ ఏడాది 3 నెలల్లోనే 143 మంది మావోయిస్టులు మృతి. అప్రూవర్గా శ్రవణ్ రావు. బీఆర్ఎస్ హయాంలో ప్రతిపక్ష నేతలే టార్గెట్గా పొలిటికల్ సర్వే. లీడర్లు, వ్యాపారవేత్తల నంబర్లు ప్రణీత్ రావు టీంకు చేరవేత. నాటి ప్రభుత్వ పెద్దల ఆదేశాలతోనే ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు అంగీకారం. 7 గంటల పాటు ప్రశ్నించిన అధికారులు వచ్చే నెల 2న మళ్లీ రావాలని ఆదేశం. ఉగాది శుభాకాంక్షలు. ప్రజాపాలన ప్రగతిబాట సన్నబియ్య పంపిణీ ప్రారంభోత్సవం ఈరోజు హుజూర్నగర్లో సీఎం చేతుల మీదుగా పథకం ప్రారంభం. ఒక్కొక్కరికి 6 కిలోల సన్నబియ్యం ఉచితం. 3.10 కోట్ల మందికి లబ్ధి. 30 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ. మార్చి 30, 2025 5 గంటలకు హుజూర్నగర్, సూర్యాపేట జిల్లాలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం సీఎం చేతుల మీదుగా జరుగుతుంది. దిశ పత్రికలో హెడ్లైన్స్. దండకారణ్యం రక్తసిక్తం. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో భారీ ఎన్కౌంటర్. 17 మంది మావోయిస్టుల మృతి. వారిలో 11 మంది మహిళలు. మృతుల్లో స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడు కుడం జగదీష్ సైతం. ఆయనపై 25 లక్షల రివార్డు. నలుగురు జవాన్ల గాయాలు. తుపాకులతో పరివర్తన రాదు అమిత్ షా. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో 17 మంది మావోయిస్టులు మృతి చెందారు. నలుగురు జవాన్లు గాయపడ్డారు. మృతుల్లో 11 మంది మహిళలు మావోయిస్టులు ఉన్నారు. మావోయిస్టు సీనియర్ నేత, పలు భారీ దాడుల్లో పాల్పంచుకున్న కుడం జగదీష్ ఆలియాస్ బుద్రా సైతం ఈ ఎన్కౌంటర్లో మృతి చెందారు. ఘటనా స్థలం నుంచి భారీగా పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు తెలిపారు. బీజాపూర్ జిల్లాలో జరిగిన మరో ఎన్కౌంటర్లో ఒక మావోయిస్ట్ మరణించాడు. ప్రధాని మోదీ ఛత్తీస్గఢ్ పర్యటన నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ చోటు చేసుకోవడం గమనార్హం. రాజయోగం ఎవరికో? రాజకీయ పార్టీలకు ఈ ఏడాది కీలకం. పొలిటికల్ పంచాంగం. ఎన్నికల తర్వాత తగ్గిన బీజేపీ దూకుడు. ఈ ఏడాదైనా కొత్త అధ్యక్షుడు నియామకం అయ్యేనా? బీఆర్ఎస్లో మూడు ముక్కలాట. ఇకనైనా కేసీఆర్ ఫామ్ హౌస్ నుంచి బయటకు వస్తారా? పదవులపై కాంగ్రెస్ నేతల గంపెడాశలు. ప్రభుత్వ పథకాలకు నిధుల వేటలో అధికార పార్టీ. మూడు పార్టీలకు కీలకం కానున్న స్థానిక ఎన్నికలు. విశ్వావసునామ సంవత్సరంలో రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్కు కీలకం కానుంది. ఆయా పార్టీల అంతర్గత, సంస్థాగత వ్యవహారాలు, ప్రభుత్వ పథకాలు అమలు, అవి ప్రజల దరిచేరడం, ప్రజా సమస్యలు, వాటిపై పోరాటాలు ప్రధానంగా ఉండనున్నాయి. వీటన్నిటికీ తోడు ఈ ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఇందులో ఆయా పార్టీలకు ఉగాది పచ్చడి లాంటి ఫలితాలు వస్తాయా లేదా అన్నది చూడాల్సి ఉంది. అధికార కాంగ్రెస్ నాయకులు కేడర్ను సమన్వయం చేసుకోవాల్సి అవసరం ఉంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు అధికారం చేపట్టని బీజేపీ ఆ దిశగా అడుగులు వేసేందుకు కష్టపడాల్సి ఉండగా, అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ తన అంతర్గత సమస్యను పరిష్కరించుకొని మూడు ముక్కల ఆట నుంచి బయటపడడం సవాల్గా మారింది.
ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు? ఎన్నికల ఫలితాల తర్వాత దేశం విడిచి ఎందుకు పారిపోయారు? శ్రవణ్ రావును 6 గంటలు విచారించిన సిట్ సహకరించకుండా పొడి పొడి సమాధానాలు. 2న మరోసారి విచారణకు రావాలని అధికారులు నోటీసులు. ఆయన అప్రూవల్గా మారతారంటూ సోషల్ మీడియాలో ప్రచారం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా వ్యవహరించిన శ్రవణ్ రావు విచారణలో భాగంగా శనివారం సిట్ అధికారుల ఎదుట హాజరయ్యారు. సుమారు 6 గంటల పాటు కొనసాగిన విచారణ ఆయన అధికారులకు సహకరించలేదని తెలుస్తుంది. కొన్ని ప్రశ్నలకు పొడి పొడి సమాధానాలు చెప్పారని, మరికొన్నిటికీ తెలియదు అని బదులిచ్చినట్టు సమాచారం. కుర్చీ పోయిందనే దుఃఖం. చిట్టి రాసిస్తే చాలు, అన్నీ పూర్తి చేయిస్తా, ఒక్క సంతకం చాలు. కొందరికి 10 ఏళ్లు ముఖ్యమంత్రి కుర్చీ కొడంగల్కే. అసెంబ్లీకి వస్తే వినాల్సి వస్తుందని, వింటే పడాల్సి వస్తుందని కేసీఆర్ దూరం. అంబేద్కర్ను అవమానించేలా అమిత్ షా వ్యాఖ్యలు. భూములు కోల్పోయిన కుటుంబాలకు ఇంటికి 2 ఉద్యోగాలు. కొడంగల్ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి. భూసేకరణకు అధిక ఖర్చైనా ఓకే, రాకపోకలకు వీలుగా రహదారుల నిర్మాణం సీఎం రేవంత్ రెడ్డి. నేడు సన్నబియ్యం స్కీమ్ ప్రారంభం. హుజూర్నగర్లో సీఎం రేవంత్ ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు. అదో చారిత్రాత్మక ఘట్టం. ఉత్తమ్. ఎవరు అడ్డుకున్నా వక్ఫ్ బిల్లు ఆగదు. త్వరలో పార్లమెంట్ ఆమోదించడం ఖాయం. దేశవ్యాప్తంగా మద్దతు. ఓవైసీ అడ్డుగోలు మాటలు. దేశం కోసం కఠిన నిర్ణయాలు. బండి సంజయ్. మజ్లిస్ పార్టీ అధినేత ఓవైసీ సహా కుహానా లౌకికవాదులు ఎంత అడ్డుకున్నా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఆగదని, త్వరలో పార్లమెంట్లో ఆమోదం పొందుతుందని కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. దేశ ప్రజల కోసం కేంద్రంలో మోడీ ప్రభుత్వం మరిన్ని కఠిన నిర్ణయాలు తీసుకునేందుకు వెనకాడబోదన్నారు. శనివారం కరీంనగర్లో పర్యటించి మాట్లాడారు. మతం కోణంలో ఆలోచించి వక్ఫ్ బిల్లును అడ్డుకోవడం సరికాదని, అలాంటి వారిపై ప్రజలు తిరుగుబడడం ఖాయమని తెలిపారు. ఉపాధి కూలీల వేతనం పెంపు. దక్షిణాది రాష్ట్రాల్లో రోజుకు 300 నుంచి 307కు, అత్యధికంగా హర్యానాలో 400. కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. దశల వారీగా ఫోటోలు మస్ట్. వైశాల్యం 400 చదరపు అడుగులు తగ్గొద్దు. 2-3 రూములు, వంటగది, బాత్రూమ్ ఉండేలా నిర్మాణం. ఇందిరమ్మ ఇండ్లకు కొత్త గైడ్లైన్స్. దేశం విడిచి వెళ్ళిపోండి, సెల్ఫ్ డిపోర్టేషన్ చేసుకోకపోతే కఠిన చర్యలు. విదేశీ విద్యార్థులకు అమెరికా వార్నింగ్. క్యాంపస్లో ఆందోళనలో పాల్గొన్నందుకు వారి F1 వీసాలు రద్దు. US Department of State emails. జీపీఓల ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్ మార్గదర్శకాలు జారీ చేసిన ప్రభుత్వం. రెవెన్యూ శాఖ సెక్రటరీ ఉత్తర్వులు. విధి విధానాలపై భిన్న అభిప్రాయాలు. భూభారతి ఆలస్యం, వచ్చే నెల చివరన అమల్లోకి వచ్చే ఛాన్స్.
మయన్మార్లో మరణ మృదంగం. 1644కు చేరిన మృతుల సంఖ్య. 3408 మందికి తీవ్ర గాయాలు. మరణాల సంఖ్య 10,000 దాటొచ్చునని అమెరికా ఏజెన్సీ అంచనా. మయన్మార్కు భారత్ సాయం. మరోసారి భూకంపం. రిక్టర్ స్కేల్పై 5.1గా నమోదు. థాయిలాండ్లో 10 మంది దుర్మరణం. మయన్మార్లో భూకంప తీవ్రత విధ్వంసాన్ని సృష్టించింది. ఈ పెను విపత్తు వల్ల 1644 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 3408 మందికి తీవ్ర గాయపడ్డట్టు అక్కడి సైనిక ప్రభుత్వం ప్రకటించింది. మరణాల సంఖ్య 10,000 దాటొచ్చునని అమెరికా ఏజెన్సీ అంచనా వేసింది. భూకంపం దాటికి వేల సంఖ్యలో భవనాలు నేలమట్టమయ్యాయి. శనివారం మధ్యాహ్నం మరోసారి మయన్మార్ భూమి కంపించింది.